నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. దేశం మొత్తం రాజకీయం ఒక రకంగా ఉంటే తెలంగాణలో ఒక ప్రత్యేకమైన రాజకీయం నడుస్తూ ఉంది. దేశం లోపల మేము కాంగ్రెస్, బీజేపీ మేము డి అంటే డి బద్ధశత్రువులను మాట్లాడుకుంటారు. కానీ తెలంగాణకు వచ్చేసరికి రెండు కుమ్మక్కు రాజకీయం చేస్తూ ఉన్నాయి. ఇవాళ మొదలైంది కాదు ఇది, దుబ్బాక బై ఎలక్షన్లో మొదలైంది. దుబ్బాక ఎలక్షన్ లోపల నేను పరిశీలకునిగా పోయినా, నేను ఒక విలేజ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసిన, గుడి కందులు అనేటి విలేజ్ లోపల అక్కడ చూసిన నేను మొత్తం, అంటే వాతావరణం మొత్తం ఆ ఉప ఎన్నికలు అట్లనే ఉండే. రఘునందన్ రావు ఆనాడు కుమ్మక్కైన కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఈ యొక్క బీజేపీ పార్టీకి బదిలీ కావడం వల్ల ఆ ఉప ఎన్నిక లోపల బయటపడ్డాడు రఘునందనరావు. ఆ తర్వాత అదే పరంపర హుజురాబాద్ ఉప ఎన్నికలు జరిగింది. హుజురాబాద్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ వెంకట్కు 3000 వచ్చినాయి. సిగ్గు తెచ్చుకోవాలి. అంటే టోటల్ ఓట్లన్నీ ఎటుపోయినాయి అంటే అప్పుడు మొత్తం కూడా బీజేపీ పార్టీకి బదిలీ అయినాయి. అంటే ఇదే విధమైనటువంటి పద్ధతి మనం మునుగోడు ఎలక్షన్లో చూసినాం. అక్కడ కూడా బీజేపీ మొత్తం అంటే అంత బలమైన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి స్రవంతి గారి కోసం మేము కూడా పనిచేసినాం. అప్పుడు ఆమెకి కేవలం 20-25 వేల ఓట్లు మాత్రం వచ్చినాయి. అంటే కాంగ్రెస్ చాలా బలంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ అది. అక్కడ కూడా మొత్తం కూడా బీజేపీ పార్టీకి బదిలీ అని. అంటే ఇది ఈనాటిది కాదు, చాలా కాలం నుంచి కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ బీజేపీ వాళ్ళకి అంత పట్టు లేదు కాబట్టి ఏమాత్రం ఉన్న వాళ్ళ ఓటు బ్యాంకును బలోపేతం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ సహకారం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్ల బదిలీ జరిగింది. బీజేపీని లేపాలని, బీఆర్ఎస్ పార్టీకి అగెనెస్ట్గా బీజేపీ లేపాలని కాంగ్రెస్ పార్టీ ఆ ఓట్ల బదిలీ జరిగింది. దానికి ఇప్పుడు రుణం తీర్చుకుంటున్నారు. అంటే అసలు ఉనికిలో లేని బీజేపీకి ప్రాణం పోసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకుంటుంది బీజేపీ పార్టీ. వీళ్ళిద్దరు ఉమ్మడి లక్ష్యం కేసీఆర్ గారు. ఇక్కడ మొత్తం పక్కకు పెట్టేశారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ముక్త్ భారత్, కాంగ్రెస్ ముక్త్ భారత్ అని మాట్లాడతారు బీజేపీలో. బీజేపీలో ఒక సిద్ధాంతం లేదు, పాడు లేదు, ఏది లేదు. సిద్ధాంతం నిజంగా ఉన్నట్లయితే ఇలా రాజాసింగ్ని ఎందుకు వదులుకుంటారు? కరుడు కట్టిన హిందూవాది బీజేపీ సిద్ధాంతాలను పుణికిపుచ్చుకున్న వ్యక్తి రాజాసింగ్ని ఇలా బయటపెట్టి నకిలీలులంతా ఎవడు ధర్మపురి అరవిందు, తంబాకు సంజయ్, ఈయన ఒకప్పుడు ఇదే టీఆర్ఎస్ జెండా మన కవిత గారి జాగృతిలో పనిచేసినటువంటి బండి సంజయ్, ఈయన రఘునందనరావు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మంచిది. పొద్దున్నే జై హిందుత్వ, జై శ్రీరామ్ అంటాడు, పోతాడు, మజ్లిస్ పార్టీ కేసులను వాదిస్తాడు. అదేంటే నా వృత్తి ధర్మం అని చెప్తాడు. ఇక్కడ వచ్చేసి ఈయన మారని పార్టీ లేదు. ఈయన టీడీపీ మొదట్లో, తర్వాత కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీజేపీ, ఇప్పుడు కాంగ్రెస్తో కుమ్మక్కు, ఇప్పుడు కాషాయ కాంగ్రెస్. ఈ ముగ్గురికి మన పేరు పెట్టచ్చు. ఎవరెవరు? బండి సంజయ్కి, ధర్మపురి అరవింద్కు, ఈ యొక్క రఘునందనరావు, ముగ్గురు కూడా బీజేపీ వాళ్ళు కాదు, కాషాయ కాంగ్రెస్. అంటే కాంగ్రెస్కి అనుకూలంగా పరిస్థితుల్లో కాషాయ దళం. వీళ్లకు బీజేపీ సిద్ధాంతాలు పడవు. వీళ్ళకి బీజేపీ అంటే ఎట్లుండాలి, వీళ్ళు ఎట్లా లేవాలి? కాంగ్రెస్ పార్టీ అంటే దువ్వును లేవాలి, లేచి యుద్ధానికి సిద్ధం కావాలి. కానీ ఒక్క మాట కాంగ్రెస్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల ఫెయిల్ మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ కనీసం యూరియా ఇవ్వలేని పరిస్థితులు దాని గురించి మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ పాలన లోపల హైదరాబాద్ సర్వనాశనం అయింది మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క 22 నెలల పాలన లోపల దాదాపు 2.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చింది, ఏం చేసిరు డెవలప్మెంట్ అని మాట్లాడరు బీజేపీ వాళ్ళు. పొద్దున్న లేస్తే 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శిస్తూ మాట్లాడతారు. నిన్న టీవీ డిబేట్లో మాట్లాడతాడు ఈ రఘునందనరావు. కనీసం సిగ్గు శరం ఉండాల మాట్లాడే ముందు.
గురువింద సామెతలాగా తన కింద ఉన్నటువంటి నల్లది తనకు కనపడదు. నువ్వు ఎన్ని పార్టీలు మారినావు రఘునందన్ రావు? నువ్వు మారని పార్టీ ఉందా? నువ్వు దాసోజు శ్రవణ్ గారిని మాట్లాడతావు. దాసోజు శ్రవణ్ గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని కొట్టాడు. ఏ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఆ పార్టీ విధానాన్ని వినిపించుకొని మాట్లాడు. నీలాగా ఒక పార్టీ ఉంటే ఇంకొక పార్టీ కొమ్ము గాయాలే. నువ్వు ఇలా బీజేపీ ఎంపీగా ఉండి కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్నావు. ఇద్దరు ఇప్పుడు నువ్వు బీజేపీ తోటి ప్రతిపక్షము బీఆర్ఎస్తో కలిసి వచ్చేసి నువ్వు పోరాటం చేయాలి కదా. నువ్వు ఎక్కడ నీ చిత్తశుద్ధి ఎక్కడ కనపడతా ఉంది? జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీకి థర్డ్ ప్లేస్ అంటే థర్డ్ ప్లేస్ వస్తే నువ్వు రాజకీయాలను సన్యాసం తీసుకుంటావా? అసలు నువ్వు ఒక గెలిచిన చోట ఇంకోసారి గెలిచినావా? దుబ్బాక ఎలక్షన్లు గెలిచినావు, ఫస్ట్ టైం డిపాజిటే రాలే, తర్వాత గెలిచినావు ఏదో కుమ్మక్కు రాజకీయం వల్ల. మళ్ళీ నీవు మొన్న ఎందుకు చిత్తశుద్ధి ఓడిపోయినావు? సిగ్గుపడు. ఎందుకు అక్కడ దుబ్బాక ఎలక్షన్ లోపల నువ్వు ఇంకా ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ పార్టీ మీద అంత వ్యతిరేకత ఉంటే, నీ మీద అంత అనుకూలత మళ్ళీ గెలవాలి కదా. ఆ అడ్రస్లో కూడా పోయినావు. ఇక్కడ వచ్చేసినావు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కు రాజకీయం చేసుకొని మెదక్లో బయటపడ్డావు. మళ్ళీ గెలుస్తావా? నీకు సిగ్గు శరం ఉంటే రిజైన్ చేసి మళ్ళీ గెలువు, మళ్ళీ మెదక్ నుంచి గెలువు. ఇప్పుడు నీకు నిజంగా చెప్తాను, రేషం ఉంటే గెలువు. నువ్వు BRS party Jubilee third place వస్తే మేము రాజకీయాలు మాట్లాడవు, నువ్వు మాట్లాడుకుంటావా? ఎందుకే ఇట్లాంటి పనికిమాల మాటలు మాట్లాడతావు? బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా అసలు పొలిటికల్ మ్యాప్లోనే లేనట్టు మాట్లాడడం, నిన్ను నువ్వు పెద్ద ఊహించుకోవడం, నువ్వు నాయకుడువా? నీకు అసలు నువ్వు ఎంతసేపు ఆ నరేంద్ర మోడీ ఫ్యాక్టరు అది ఇది ఆ యొక్క హిందుత్వను అటు ఇటు వీటిని అడ్డం పెట్టుకొని ఎంతసేపు కేసీఆర్ కుటుంబం దుమ్మేది పోస్తూ ఆ ఆయుధంగా చేసుకొని ఒకసారి అలా పొరపాటున నేను ఎమ్మెల్యే గెలిపించి ఇంకో రెండోసారి బండకేసి కొట్టారు. ఇప్పుడు ఒకసారి పొరపాటున మళ్ళీ ఇప్పుడు మెదక్లో గెలిపించారు. ఇంకోసారి నీకు భవిష్యత్తులో అయితే రాజకీయంగా నువ్వు అసలు నిలదొక్కుకోలేవు. ఎందుకంటే ప్రజలు మొత్తం గ్రహించారు. ఒర్రుబోతోడు ఉంటే ఒర్రుతా ఉంటే చూస్తారు, రెండుసార్లు చూసి ఓ బాగా మాట్లాడుతున్నాడు, గొప్ప పనులు చెప్తాను, నీ పనితనం ఏందో దుబ్బాకలు కనపడదు, అందుకని నేను చిచ్చు కూడా ఇచ్చారు. మరి దుబ్బాకలు ఎందుకు గెలవలేదు? నువ్వు దాసోజు శ్రవణ్ గారి నుంచి మాట్లాడేటువంటి వ్యక్తి ఎంత విఘ్నుడు, ఎంత చదువుకున్న వ్యక్తి, ఎంత పద్ధతిగా మాట్లాడుతాడు. ఆయన అన్న మాటలు అన్నాడు. ఆయన టీవీ డిబేట్లో డైరెక్ట్ చెప్పాడు, నేను అనలేదయ్యా, నీ వల్ల మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినా అనలేదని చెప్తాడు. అన్నావు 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 ఒకటే మాట ఇట్లా పట్టుకుని మాట్లాడుతావు. అంటే నీకు ఒక పద్ధతి లేదు, ఒక విధానం లేదు. మీ బీజేపీ వల్ల మీరు 8 మంది ఎంపీలు గెలిచారు, ఏం తీసుకొచ్చారు చెప్పు? కనీసం యూరియా షార్టేజ్కి ప్రధాన కారణం బీజేపీ, దాన్ని కాంగ్రెస్ విమర్శించదు. అలాగే 6 గ్యారంటీలను అమల్లో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ విమర్శించదు. ఒకరినొకరు విమర్శించరు. అసలు అమలు కాని 42% రిజర్వేషన్లు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని బీజేపీ ఒక్క మాట అనదు. అసలు ఈ 42% బీసీల రిజర్వేషన్లు అమలు చేయాల్సిన బాధ్యత రాజ్యాంగం ప్రకారం లోక్సభలో రాజ్యసభలో బిల్లు ఆమోదం చెందాలా, దాని గురించి బీజేపీని కాంగ్రెస్ మాట్లాడుతుంది. అంటే రెండు కుమ్మక్కై తెలంగాణ లోపల రాజకీయం చేస్తుంది. ఇది ప్రజలు కనిపెట్టారు. రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికల లోపల మీ కర్రు కాల్చి వాత పెడతారు. మీ బీజేపీ పార్టీకి అసలు తెలంగాణ పొలిటికల్ మ్యాప్లోనే ఉండదు. మీలాంటి వాళ్ళకు మాటలేని బీజేపీ పార్టీని నడిపితే ఉంటుందా తెలంగాణలో? నిజంగా కూడా బీజేపీ ఎప్పుడూ అధికారంకి వచ్చేది చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుల చేతిలో పెడితే. మీలాంటి వాళ్ళ చేతిలో బీజేపీ బందీ అయింది కాబట్టి ఇవాళ తెలంగాణ లోపల బీజేపీ కోలుకోలేని పరిస్థితి ఉంది. ఇవాళ విజయ దుందుబి భూమించబోతోంది బీఆర్ఎస్ పార్టీ. రానున్న రోజు లోపల 100కు 100% సీట్లు బీజేపీ పార్టీని ఓడిస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు కూడా చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ 100 సీట్లతో రేపు రానున్న రోజుల లోపల కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త రఘునందన్ రావు గారు, ప్రజల అభిష్టం మేరకు నడుచుకోండి, ప్రతిపక్ష పాత్రను పోషించండి. ఇట్లా రేవంత్ రెడ్డి గారి కనుసన్నలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీకి దాసోహం కాకండి. మీలాంటి వాళ్ళ వల్లనే బీజేపీ పార్టీ భ్రష్టు పట్టిపోయింది. ఇకనైనా తెలుసుకోండి. జై తెలంగాణ.